హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఊరు బావుర్రా? మేమైతే యాదగిరిగుట్టకి వెళ్ళినాము. ఇగో ఇక్కడ బస్ స్టాండ్లో బస్ ఎక్కినాము, గుట్ట పైనకి వెళ్తున్నాము. బస్ ఎక్కినాము ఆల్రెడీ. ఇగో బ్రిడ్జ్ పై నుంచి వెళ్తున్నాము. చాలా అంకలంకలు ఉంది రోడ్ అయితే, చూడడానికి చాలా బాగా అనిపించింది ఫ్రెండ్స్. ఇక బస్సులు ఎంత మంది ఉర్రో చూడండి, అసలు ప్లేస్ కూడా దొరకలేదు, చాలా మంది నిలబడ్డారు. చూడండి ఎంత బాగుందో, కింద పచ్చటి వాతావరణము చూస్తే చాలా బాగా అనిపించింది. అందుకోసం ఈ వీడియో తీసినాం మేమైతే. మీరు కూడా చూడండి, ఖచ్చితంగా లాస్ట్ వరకు చూసి ఒక లైక్ ఇవ్వండి. బ్రిడ్జ్ అవి ఎంత బాగుంది, అంకలంకలు ఉంది రోడ్డు. పైనకి ఎక్కిన కొద్దీ బస్సు అటు ఇటు వంగింది, కొంచెం భయం వేసింది, కానీ అయినా మంచిగా అనిపించింది. చూడండి మీరైతే. అవి వచ్చి కిందికి చూస్తే అన్ని చెట్లు అవన్నీ బంగ్లాలు ఎంత బాగా అనిపిస్తున్నాయో చూడండి. చాలా బాగా అనిపించింది. పచ్చ పచ్చని చెట్లు పక్కకు చాలా బాగా అనిపించింది. వాతావరణం అయితే చూడడానికి చాలా బాగుంది ఫ్రెండ్స్. బస్సులో మేము అయితే కూర్చున్నాము, ప్లేస్ దొరకలేదు. కొంతమంది నిలబడ్డారు. చెట్లు పక్క పక్క చెట్లు చాలా పచ్చగా ఉన్నాయి. చెట్లు ఇగో చూడడానికి చాలా బాగుంది. అంకలు అంకలు ఉంది రోడ్ అయితే. గుట్ట పైన దాకా అట్నే అనిపించింది. నేనైతే ఫస్ట్ టైం చూసుడు, కానీ చూడడానికి చాలా బాగుంది. చూడని వాళ్ళంటే ఖచ్చితంగా ఈ వీడియో లాస్ట్ వరకు చూసి ఖచ్చితంగా ఒక లైక్ ఇవ్వాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. మీరైతే లైక్ ఇవ్వండి. కింద గుట్టలు అవన్నీ బంగ్లాలు చిన్నగా కనిపిస్తున్నాయి పైనకి ఎక్కే కొద్దీ. ఇక గుడి దగ్గర దాకా అయితే వచ్చినట్టున్నాము. బస్సు అయితే చాలా బస్సులు ఉన్నాయి, వచ్చేటివి వస్తున్నాయి, వెళ్ళేటివి వెళ్తున్నాయి. పైనుంచి తీసుకొచ్చేటి తీసుకొస్తుంది, మళ్ళీ కింద నుంచి తీసుకెళ్ళేటోళ్ళని తీసుకెళ్తుంది. చాలా బాగా చాలా ఉన్నాయి బస్సులు. ఆల్రెడీ ఎంటర్ అయినాం మేమైతే గుడి దగ్గరికి, గుట్ట పైనకి ఎంటర్ అయినాం ఫ్రెండ్స్. బస్ స్టాండ్స్లకు ఆల్రెడీ బస్ స్టాండ్లకి ఎంటర్ అయినాం ఫ్రెండ్స్. చూడండి చూడండి ఫ్రెండ్స్, గుట్ట పైనకైతే బస్ స్టాండ్లకు ఆల్రెడీ ఎంటర్ అయినాము. చాలా విశాలంగా ఉంది బస్ స్టాండ్ అయితే, చూడనీకి చాలా బాగుంది. గుట్ట పైన కూడా చాలా మంచిగా ఉంది ఫ్రెండ్స్ గుడి అయితే. ఇంకా మా బావ వీడియో తీసిండు, వీడియో మొత్తం అతను బావనే తీసిండు, నేను వాయిస్ ఇస్తున్నా అంతే. చూడండి ఫ్రెండ్స్, చాలా బస్సులు వచ్చేటివి వస్తున్నాయి, కిందికి వెళ్ళేటివి కూడా కిందికి వెళ్తున్నాయి. ఒక 4-5 బస్సులు అయితే కింద ఉంటున్నాయి, 4-5 బస్సులు పైన ఉంటున్నాయి. తిరగనీకి కిందికి పైన తిరుగుతూనే ఉన్నాయి ఫ్రెండ్స్. చాలా బస్సులు ఉన్నాయి. కార్లు కూడుకునే పైన కార్లు వచ్చే వాళ్ళు కార్లు వస్తారు, కానీ మేమైతే బస్సులోనే వెళ్ళాం ఫ్రెండ్స్. చాలా జనాలు అయితే ఇక బస్ స్టాండ్లో, బస్ స్టాప్లో ఎంతమంది జనాలు బస్ కోసం వెయిటింగ్ చేస్తారు. దర్శనానికి వెళ్ళేటోళ్ళు దర్శనానికి వెళ్తురు.
ఇదైతే కింద ఫ్రెండ్స్, మేము కింద వీడియో తీసినాము, కాకపోతే నాకు తర్వాత వచ్చింది. కింద చాలా మంచిగా ఉంది రోడ్డు. పక్క పడతా దేవుని అంటే దేవుని గుడి దగ్గర గుట్ట పైనకి వెళ్ళక ముందుకు కింద బాగుంది, చెట్లు బాగున్నాయి అని వీడియో అయితే చూసి తీసినాము. చూడండి మీరు, చాలా బాగుంటుంది చూడనీకి. రోడ్డు మళ్ళీ మంచి మంచి చెట్లు, ఫ్లవర్స్ అవన్నీ చాలా బాగున్నాయి చూడడానికి, చాలా బాగుంది ఫ్రెండ్స్. చూడండి ఎంత బాగుందో. డిజైన్ డిజైన్ చెట్లు కట్ చేసిర్రు, మంచి పూల మొక్కల్లాగా ఎంత బాగున్నదో చూడండి ఫ్రెండ్స్. ఓకేనా? వీడియో ఖచ్చితంగా లాస్ట్ వరకు చూసి ఒక లైక్ ఇవ్వండి ప్లీజ్. ఇది గుడి పైన, దేవుని గుడి పైన, యాదగిరిగుట్ట పైన గుడి. దర్శనానికి వెళ్ళి చాలాసేపు అలసిపోయి అక్కడ నీరసంగా కూర్చొని చాలామంది పులిహోర అట్లా తెచ్చుకొని, లడ్డు ప్రసాదం తెచ్చుకొని తింటారు ఫ్రెండ్స్. మేము కూడా తెచ్చుకున్నాము, కాకపోతే వీడియో తీయలేదు. గుడి అయితే చాలా బాగుంది చూడండి. యాదగిరిగుట్ట వీడియో ఇది. నేనైతే వీడియో తీస్తున్నా ఫ్రెండ్స్. గుడి పెద్ద గోపురం చాలా బాగుంది చూడండి, బాగా అనిపించింది నాకు వీడియో తీసిన. చూడండి. ఓకే ఫ్రెండ్స్, మరి బాయ్ అందరికి.